ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం AUGUST 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతం రెండు ఉన్నాయి. 27వ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, అలాగే 31వ తారీఖు నుంచి సెప్టెంబర్ 14 దాకా మహాలక్ష్మి వ్రతం. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ఈ గణపతి నవరాత్రుల్లో ప్రతిరోజు సహస్రమోదక హోమం, అలాగే 31 నుంచి 14 తారీఖు వరకు సాగేటువంటి మహాలక్ష్మి వ్రతం, ప్రతిరోజు లక్ష్మీ హోమాలు ఇవన్నీ జరుగుతాయి, సామూహికంగా జరుగుతాయి. ఎంతో శక్తివంతమైన రోజులు. ఈ రోజులో లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేయడం మూలంగా సకల శుభాలు పొందుతారు. వివరాలన్నీ కూడా ఈ 18వ తారీఖు తర్వాత వీడియోలు అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ AUGUST 2వ భాగంలో జరిగే హోమాలు 20వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అంటే ముఖ్యమైన ఈవెంట్స్ 20, 27 నుంచి గణపతి నవరాత్రులు, 31 నుంచి మహాలక్ష్మి వ్రతం. తప్పకుండా మీరు కూడా చేసుకోండి, మహాలక్ష్మి వారి అనుగ్రహం పొందండి. వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు ఎలా ఉండదో చూద్దాం. చారియట్ కార్డు తీసుకుందాం, 8 ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం, పేజ్ ఆఫ్ కప్స్. అన్నీ అయినట్టుగా ఉంటుంది కానీ ఏది అవ్వదు. రకరకాల కారణాలు. మనసు ఉత్సాహంగా ఉంటుంది, ఇలా చేయాలి అలా చేయాలి, రకరకాల ప్లాన్లు ఉంటాయి, చాలా కాలం పెండింగ్ పనులు చేయాలి, ఇవన్నీ ఉంటాయి, రకరకాల ఆలోచనలు. కానీ శరీరం సహకరించదు, కొంత అనారోగ్యము, ఇన్ఫెక్షన్స్ గురవ్వడము, ఆడవాళ్ళ గైనిక్ ప్రాబ్లమ్స్, పరిస్థితుల్లో మీరు అనుకున్నంతగా సహకరించవు. చుట్టుపక్కల కుటుంబ సభ్యులు కానీ సామాజిక స్థితిగతులు కానీ అంత సపోర్ట్ లేకపోవడం మూలంగా మీరు చేద్దామన్నా ఏం చేయలేని పరిస్థితి. ఎగ్జాంపుల్ తీసుకుంటే కర్ణుడు మహాభారత యుద్ధంలో శల్య సారథ్యం, రథచక్రం భూమిలో కుంగిపోవడం, యుద్ధం చేయగల స్థితి ఉన్నా కానీ చేయలేని స్థితి, సారథ సహకారం లేదు, రథం కుంగిపోయిన నేలలోకి, ఇలా పరిస్థితులు వ్యతిరేక స్థితులు అనేక ఉంటాయి. ఇవన్నీ మూడో వారం ఉంటాయి ఎక్కువగా. ముఖ్యంగా 23, 24 తారీఖుల్లో ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. అనవసరం మాటలు మాట్లాడద్దు, అనవసరంగా ఎవరితో ఏది మాట్లాడద్దు, మౌనాన్ని ఆశ్రయించండి. పనులు వెంటనే అయిపోవాలని తొందరపడద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Hierophant, present Hanged Man, future జస్టిస్ మీకు అదే చెప్తుంది. మీ గతంలో జాగ్రత్తగా ఉండి మాట పడకుండా మీ గౌరవం మీరు కాపాడుకున్నటువంటి స్థితి. ప్రస్తుతం మీరు మౌనంగా ఉండండి, ఎవరితో మాట్లాడద్దు, మీ పని మీరు చేసుకోండి. ఆన్సర్ టు the point కింద ఉండండి, ఎక్కువ ఎవరితో మాట్లాడద్దు. మీ పని మీరు కరెక్ట్గా చేసినప్పుడు ఎవరికి మీరు భయపడక్కర్లేదు, భయపడద్దు, ఎవరికి భయపడక్కర్లేదు, ఎవరికి సమాధానం చెప్పక్కర్లేదు. మీ పని మీరు చేసుకోండి, టైం టు టైం మీరు ఏం చేయాలో మీరు చేసుకోండి, ఏమీ సమస్య రాదు. ఫ్యూచర్ కార్డు జస్టిస్ పర్వాలేదు, మీరు సిస్టమేటిక్గా ఉంటే మీకు ఏ రకమైన సమస్య ఏది రాదు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా క్వీన్ ఆఫ్ కప్స్, సామాజికంగా హై ప్రిస్టస్. కుటుంబపరంగా సామాజికంగా రెండు ఒకలాగే చెప్తుంది. మీ మనసులో ఉండే ఉద్దేశాలు కొన్ని చెప్పాలి బయటికి. మీకుండే ఆలోచన, మీరు మంచి కానీ చెడు కానీ ఏదో ఆలోచన వస్తూ ఉంటుంది. అంటే చెడ్డ ఆలోచన ఎవరు చేయరు. చెడు ఆలోచన అంటే పిల్లలు డబ్బు ఖర్చు పెడుతున్నారు, డబ్బు ఖర్చు అయిపోతుంది, జాగ్రత్త పడాలి. ఇది చెడు ఆలోచన. ఎందుకంటే డబ్బు ఖర్చు అయిపోతుంది, పిల్లలు వాళ్ళ ఆనందం పాడవుతుంది అనేది చెడు ఆలోచన వాళ్ళ దృష్టిలో. మమ్మల్ని లైఫ్ ఎంజాయ్ చేయనీయట్లేదని పిల్లలు అనుకుంటారు. కానీ మీరేంటి డబ్బులు ఖర్చు పెట్టేస్తే ఎలాగా, లోన్లు పెట్టేసుకుంటే ఎలాగా, క్రెడిట్ కార్డు స్వైప్ చేస్తే ఎలాగా, మనసంతా ఆందోళన. మీకు మంచి, ఎదుటివాడికి చెడు. కుటుంబపరంగా సమాజంగా రెండు కూడా అలాగే ఉంటాయి. మీరు ఏమీ అనలేని స్థితి, ఏం మాట్లాడని స్థితి. మీకు అందరూ కూడా మూడు ఆప్షన్స్ ఇస్తారు. ఇది చేస్తే చాలా బాగుంటుంది, ఇది చేస్తే సామాన్యం, ఏం చేయమంటావు? మూడు ఆప్షన్ ఏముంది, ఇంకా చెయ్యొద్దని ఆప్షన్. చేస్తే చాలా బాగుంటుంది, చేయకపోతే ఇబ్బంది పడతాం, సామాన్యంగా ఉంటుంది చేయకపోతే. ఏం చేయమంటావు అంటే మీరు ఏం చేయలేరుగా, ఇలాగే ఉండదు ఆప్షన్. ఏ ఆప్షన్ మీకు ఉండదు. మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, పర్మిషన్ ఎవరు తీసుకోరు మీ దగ్గర నుంచి. పట్టించుకోవద్దు, ఎవరిని వదిలేయండి, నీకు కావాల్సినట్టు చేసుకోమని వదిలేయండి అంతే. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్ పర్వాలేదు, బాగానే ఉంటుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు ఉంటే ఏముండవు, సహాయం దొరుకుతూ ఉంటుంది. సలహా సంప్రదింపు అంటే సహాయం చేస్తారు, సహాయం తీసుకుంటారు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఉంటుంది. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఉద్యోగం నుండి ప్రయత్నం చేసేవాడికి ఉద్యోగం దొరికే అవకాశం తక్కువ. నోటీస్ పీరియడ్లో ఉన్న వారికి వేరే ప్లేస్ దొరికే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాడు కూడా వేరే ప్లేస్లో వెళుతూ ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. కొంత అనుకూల వాతావరణం ఉంది. ప్రయత్నం గట్టిగా చేయాలి. Change of location, change of place అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్ కార్డు తీసుకోవాలి. ఎంప్రెస్ కొంత నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆడవాళ్ళు చేసే వ్యాపారాలు, బ్యూటీ పార్లర్ కానీ ఇలాంటి ఈవెంట్స్ కానీ క్యాటరింగ్ సర్వీసెస్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో దాంట్లో కొంచెం కంటామినేషన్స్, ఇన్ఫెక్షన్స్ గురయ్యే అవకాశము, దానివల్ల చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. సపోజ్ ఏ క్యాబేజీ కూర చేశారనుకోండి, క్యాలీఫ్లవర్, వాటికి పురుగుల మందులు పైన కొడతారు, వాటి సరిగ్గా ఉండదు, పురుగులు ఉంటాయి. అది క్యాటరింగ్ చేసి ఇచ్చేస్తే తిన్నవాళ్ళు మాట పోతుంది, దానివల్ల మాట పడతారు. ఇలాగ కొంచెం ఆడవాళ్ళు చేసే వ్యాపారాల్లో ఇబ్బందులు పడవు. బ్యూటీ పార్లర్ అనుకోండి, ఏ క్రీమ్ కొత్త ట్రై చేస్తే అది ఇన్ఫెక్షన్ వస్తే మళ్ళీ మాట పడతారు. ఇలా జాగ్రత్తగా ఉండండి. ఏ వ్యాపారం చేసినా జాగ్రత్తగానే ఉండాలి. ప్రశాంతంగా సాగే జీవితం కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా 19, 20 తారీఖులు, 29, 30 తారీఖుల్లో జాగ్రత్తగా ఉండండి. మీ పని పక్క వాళ్ళకి అప్పచెప్పి ఎక్కడికి వెళ్ళొద్దు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 6 ఆఫ్ వ్యాండ్స్ కొంత అప్పు చేయవలసి వస్తుంది, మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Five of cups. పర్వాలేదు, కొంత డిసప్పాయింట్మెంట్, మానసిక ఒత్తిడి ఉంటుంది, స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు, అకస్మాత్తుగా వయసు మీద పడిపోయిన భావన ఉంటుంది. కొంచెం సహనంతో ఉండండి. 21 తారీఖు దాకా ఉండి తర్వాత నార్మల్ అవుతుంది. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 9 of 4 of swords. ఇది చెప్పుకున్న ఇబ్బందులు ఏమి ఉండవు. ఏ ఇబ్బంది వచ్చినా ప్రతి ప్రశ్నకి మీ దగ్గర సమాధానం ఉంటుంది. Plan A, plan B, plan C కూడా ఉంటాయి మీ దగ్గర, జాగ్రత్తగానే ఉంటారు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 4 of 5 of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? పేజ్ ఆఫ్ కప్స్, వైవాహిక జీవితం. పేజ్ ఆఫ్ పెంటికల్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? లవర్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? జడ్జిమెంట్, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 10 of wands. మగవారు చాలా బాగుంటుంది, సక్సెస్ఫుల్గా లైఫ్ ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఏ సమస్య వచ్చినా ఎలా వచ్చినా కానీ ఎదుర్కొంటారు, ఎదుర్కొని నిలబడతారు, సక్సెస్ సాధిస్తారు. శత్రువుని వంచడం కోసం సామ దాన భేద దండోపాయాలు అన్ని ఉపాయాలు మీ దగ్గర ఉంటాయి, సక్సెస్ఫుల్గా మీరు సాధిస్తారు. ఆడవారు కూడా చాలా బాగుంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. వైవాహిక జీవితంలో చిన్న చిన్న కలతలు, సమస్యలు తలెత్తే అవకాశము, కంపారిజన్ వేరే వాళ్ళతో, వాళ్ళు అలాగన్నారు, వీళ్ళు ఇలాగన్నారు, వాళ్ళు అలాగున్నారు, వీళ్ళు ఇలాగున్నారు, మనం ఎలా ఉన్నాం, వాళ్ళు అలా ఉన్నారు, కంపేర్ చేసుకోవద్దు. అనవసరంగా వేరే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. లైఫ్ ఇలాగేంటి, ఇలాగున్నారు మీరు, లైఫ్ ఎంజాయ్ చేయాలి, ఈ రకంగా మాట్లాడి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఎవరిని పట్టించుకోవద్దు. ముఖ్యంగా 21, 22 తారీఖుల్లో ఎవరిని పట్టించుకోవద్దు, బయటికి ఎక్కడికి అవసరం లేకుండా వెళ్ళొద్దు. సంతానపరంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. సంతానానికి సంబంధించి ఇబ్బంది ఏమి ఉండదు, బాగానే ఉంటుంది. విద్యార్థుల పిల్లలు కొంత మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, కొంచెం ఊహించిన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 of swords. Swathi వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్. విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 of wands. చెప్పిన మంచి ఫలితాలన్నీ కూడా ఈ విశాఖ నక్షత్రం వాళ్ళకు ఉన్నాయి. బాగుంటుంది, జాయ్ఫుల్గా ఉంటుంది లైఫ్, అనుకూల వాతావరణం అంతా ఉంటుంది, బాగుంటుంది. చెప్పుకున్న సమస్యలు ఉంటే ఏముండవు, విందు వినోదాలు అవన్నీ ఉంటాయి, బాగుంటుంది. చిత్తా నక్షత్రం లైఫ్లో రీస్టార్ట్ ఉంటుంది. ఆలోచనల మెచ్యూరిటీ, ఎవరితో ఎలా ఉండాలి, ఎంతలో ఎలా ఉండాలి, ఈ రకమైన ఆలోచనలు ఉంటాయి. జీవితంలో సమస్యలు ఎదుర్కోవడం కోసం కొత్త కొత్త మార్గాలు వెతుక్కుంటారు, కొత్త వృత్తులు చేపట్టడం, కొత్త పనులు చేయడం బాగుంటుంది, కొత్తగా ఆలోచిస్తూ ఉంటారు. స్వాతి నక్షత్రం సామాన్యంగా ఉంటుంది. మీ ఉనికి మీరు కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. మాట పడకుండా ఏం చేయాలో అవన్నీ చేసుకుంటూ ఉంటారు. కొంచెం మీకు డెవలప్మెంట్కి సంబంధించి కొన్ని కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి. వచ్చిన అవకాశం దేన్ని కూడా మీరు వదులుకోవద్దు. వచ్చిన ప్రతి అవకాశాన్ని మీరు వినియోగించుకునే ప్రయత్నం చేయండి. పరిహారం ఏం చేయాలి? చిత్తం వాళ్ళు ఏం చేయాలి?
సన్, సూర్యభగవాన్ని ఆరాధన చేయండి, మీ కులదేవత పూజ చేసుకోండి, ఆది సూర్యోదయం చదువుకోండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? 8 ఆఫ్ వ్యాండ్స్, మీరేం చేయక్కర్లేదు, అయినా ఇంకో కార్డు తీసుకుందాం. ఫూల్, వటక భైరవుని ఆరాధన చేయండి లేదా సూర్య భగవాన్ని ఆరాధన చేయండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? Page of swords, Subrahmanya Swamy లేదా సుబ్రహ్మణ్య అస్త్రమంత్రం హోమం జపం చేసుకోండి లేదా భైరవుణ్ణి ఆరాధన చేయండి. ఓం హ్రీం బంపటికాయ ఆపదతరుణాయ కురుగురుడిగాయ బొం హ్రీం బొం స్వాహ చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారం 20 తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. అలాగే ఈ గణపతి నవరాత్రులు మహాలక్ష్మి వ్రతం చేసుకోండి, అమ్మవారి అనుగ్రహం పొందండి. శుభం భూయాత్.